టాలీవుడ్ లో నిర్మాతలు వర్సెస్ కార్మికులు అన్నట్లు వివాదం కొనసాగుతున్న వేళ తెలుగు సినీ నిర్మాతలు ఏపీ మంత్రి కందుల దుర్గేష్ను అమరావతిలో కలిశారు ప్రొడ్యూసర్లు భోగవల్లి ప్రసాద్ నాగవంశీ డీవీవీ దానయ్య బన్నీవాసు టీజీ విశ్వప్రసాద్ మంత్రి దుర్గేష్ కలిసి సీఎం చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ కావాలని కోరారు ఈ సందర్భంగా తెలుగు చిత్ర పరిశ్రమలో నెలకొన్న వివాదాన్ని మంత్రికి ప్రొడ్యూసర్స్ వివరించారు ఫిలిం ఫెడరేషన్ ఫిలిం ఛాంబర్ సామరస్యంగా ఈ వివాదాన్ని పరిష్కరించుకోవాలన్న మంత్రి దుర్గేష్ అవసరమైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి ఈ సమస్యను తీసుకువెళ్తామని చెప్పారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సహకారం సినిమా పరిశ్రమ అభివృద్ధి గురించి చేస్తున్నటువంటి కృషి గురించి తెలుగు సినిమా నిర్మాతలు ముఖ్యమైన వారు వచ్చి ప్రత్యేకంగా అభినందించడం జరిగింది ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పరిశ్రమ అభివృద్ధి చెందడానికి ఏ రకమైనటువంటి అంశాల మీద దృష్టి పెట్టాలనేటువంటి ఆలోచనని వారు చర్చించడం జరిగింది దాంతోపాటు ప్రధానంగా సినిమా పరిశ్రమకు సంబంధించినటువంటి వివిధ అంశాల మీద ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి సంబంధించినటువంటి అభివృద్ధి మీద ముఖ్యమంత్రి గారితో అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారితో ఒక సమావేశం ఏర్పాటు చేయాల్సిందిగా వారు పోవడం జరిగింది దాంట్లో భాగంగానే వారు అనేక అంశాలని సినిమా పరిశ్రమకు సంబంధించినటువంటి కొత్త సినిమాలు రిలీజ్ విషయం కానివ్వండి షూటింగ్ల విషయం కానివ్వండి అదేవిధంగా ఒక ప్రత్యేకమైనటువంటి పాలసీ తీసుకువచ్చే విషయం కానివ్వండి వీటి మీద కూడా చర్చించారు వారితో ఆ విషయాలు మాట్లాడినప్పుడు ఇవన్నీ కూడా మీరు సమగ్రంగా చర్చించి విస్తృతమైనటువంటి మీ వేదిక మీద వాటిని బాగా ఆలోచించి ఒక సమగ్రమైనటువంటి ఆలోచనతో ముందుకు రండి వచ్చినప్పుడు సీఎం గారితో డిప్యూటీ సీఎం గారితో మీకు సమావేశం సెప్టెంబర్ మొదటి రెండు వారాల్లో ఎప్పుడు అవకాశం పొద్దుగా అప్పుడు ఏర్పాటు చేస్తామని చెప్పాం ఆ సమావేశంలో వారు వచ్చి వారితో మాట్లాడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకమైన సహకారం వారు ఆశిస్తున్నారో దాంతోపాటు రాష్ట్రంలో ఏ రకమైనటువంటి అభివృద్ధి జరగాలని వారు కోరుకుంటున్నారు షూటింగ్లు అయితే ఇప్పటికి బాగా జరుగుతూ ఉన్నాయి వాటితో పాటు మౌలిక సదుపాయాల కల్పన స్టూడియోల నిర్మాణం కానివ్వండి డబ్బింగ్ థియేటర్లు రీ రికార్డింగ్ థియేటర్లు రికార్డింగ్ థియేటర్లు నిర్మాణం కానివ్వండి వీటికి సంబంధించి వారు కొన్నటువంటి ఆలోచనల్ని రాష్ట్ర ప్రభుత్వంతో ముఖ్యంగా ముఖ్యమంత్రి గారితో ఉప ముఖ్యమంత్రి గారితో చర్చించడానికి ఒక ప్రాతిపదికగా మొట్టమొదటి మెట్టుగా వారు నన్ను జరిగింది దీని మీద త్వరలోనే ఒక సమావేశం ఏర్పాటు చేసి విస్తృతంగా ఆలోచించి ఒక అదేవిధంగా నంది అవార్డులకు సంబంధించి కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి గారు నంది అవార్డుల విషయంలో కానీ నంది నాటకోత్సవాల విషయంలో కానీ ఒక స్పష్టమైనటువంటి వైఖరి తీసుకున్నారు అదేవిధంగా నంది అవార్డుల విషయంలో ఉప ముఖ్యమంత్రి గారు కూడా చాలా సూచనలు చేశారు వీటిని దృష్టిలో పెట్టుకుని ఈ సంవత్సరం కూడా మనం నంది అవార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలన్నటువంటి ఆలోచన చేస్తాము దాన్ని ఏ రకంగా చేయాలనేటువంటి దాని మీద రెండు మూడు ప్రత్యామ్నాయాలు ఉన్నాయి దాన్ని కూడా ఒక విస్తృతంగా ఆలోచించి ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది దీని మీద వారిని కూడా ఆలోచించుకుని రమ్మని చెప్పాం ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ఆ విషయం మేము కూడా ఆలోచిద్దామనేటువంటి మాట ఒక నిర్ణయానికి రావడం జరిగింది ఆ మేము చెప్పింది ఏంటంటే ఒక రెండు మూడు ప్రతిపాదనలు మా ముందుకు ఆ వచ్చినటువంటి ప్రతిపాదనలు దృష్టిలో పెట్టుకుని మీరు కూడా నిర్మాతల మండలంలో కానీ ఇతరత్ర వేదికల మీద కానీ పూర్తిగా ఆలోచించుకుని నంది నాటకోత్సవాలు నంది అవార్డులు అనేటువంటిది ఇవ్వడం ఎలాగో చేస్తూ ఉంటుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా చేస్తే మీకు పరిశ్రమ అభివృద్ధి ఉపయోగపడుతుందో ఆలోచనతో రమ్మని చెప్పాం వారు నెక్స్ట్ మీటింగ్లో మాట్లాడేటప్పుడు ఆ విషయాన్ని సమగ్రంగా ఆలోచన వస్తూ ఉన్నారు దాన్ని బట్టి మేము తెలుగు సినిమా అనేది అటు తెలంగాణకైనా ఇటు ఆంధ్రప్రదేశ్కైనా ఒకటే ఎక్కడైనా ఉత్తమ చిత్రం ఉత్తమ చిత్రంగానే నిలబడుతుంది కనుక రెండు రాష్ట్రాలు కలిసి చేయాలా లేకపోతే విడివిడిగా చేయాలనేటువంటి అంశం మీద నిర్మాతలు భిన్న అభిప్రాయాలు తెలియజేశారు వాటన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం వారా ఆలోచనలు తీసుకుని దాని ప్రకారం ముందు ఒక ఆలోచన చేస్తాం పాలసీలో ఈ బడ్జెట్ అనేటువంటిది ప్రధానంగా బడ్జెట్ చుట్టూనే ఇవాళ సినిమా అనేటువంటి తిరుగుతుంది ఎందుకంటే పాన్ ఇండియా సినిమాలు అయిపోయినాయి దానికి ఎక్కువ బడ్జెట్లు అవుతున్నాయి ఓటీటీ వచ్చింది వీటన్నిటి దృష్ట్యా సినిమాకి సంబంధించినటువంటి విధాన రూపకల్పన విషయంలో బడ్జెట్ని ప్రధానాంశంగా తీసుకుని ఏ సినిమాలకి ఏ రకమైనటువంటి సహకారాన్ని ప్రభుత్వం సైడ్ నుంచి ఇవ్వాలనేటువంటి మాట కూడా వారు ఒక అన్యాపదేశంగా మాట చెప్పడం జరిగింది దాన్ని రాబోయే రోజుల్లో ఆలోచించి తొందరలోనే ఒక పాలసీ తీసుకురావాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించింది ఉప ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద చాలా ఆలోచన చేస్తూ ఉన్నారు అందరం కలిసి ఒక సమగ్రమైనటువంటి విధానం తీసుకురావడం ద్వారా పెద్ద సినిమా చిన్న సినిమా అనేటువంటి మాట ఏదైతే ఉందో వాటన్నిటికీ సహకారం లభించే విధంగా చేయడానికి సిద్ధంగా అందులో నుంచి ప్రస్తావం రాలేదు చివరిని వెళుతూ వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే ఒకటి రెండు రోజుల్లో దీనికి పరిష్కారం లభిస్తుంది అనేటువంటి మాట